గోదావరి జిల్లా సహకార సొసైటీలో అక్రమాలు కలకలం రేపాయి. కోట్లల్లో నిధులు గోల్మాల్ జరిగింది. రుణాలను ఇష్టారాజ్యంగా తీసుకోవడంతో పాటు నకిలీ బంగారంతో లోన్లు ఇచ్చినట్టు తేలింది.
తూర్పు గోదావరి జిల్లా తాళ్లపూడి మండలం పోచవరంలోని రాగోలపల్లి సహకార సొసైటీలో భారీ అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. రైతుల పేరుతో దొడ్డిదారిన రుణాలతో పాటు నకిలీ బంగారంతో అవకతవకలకు పాల్పడ్డారు. బ్యాంకు సెక్రటరీ కింతాడ భాస్కర్రావు దీనికి ప్రధాన సూత్రధారి అని రైతులు చెబుతున్నారు. దీనిపై మహిళా రైతులు ఫిర్యాదు చేయడంతో అక్రమాలు బయటకొచ్చాయి. ప్రతి నెలా యథావిధిగా బకాయిలు చెల్లిస్తున్నా కట్టాల్సిన సొమ్ము తగ్గకపోవడంతో రైతులకు అనుమానం వచ్చింది. బ్యాంకుకు వెళ్లి సెక్రటరీని నిలదీస్తే పొంతనలేని సమాధానాలు వచ్చాయి. దీంతో తమ పేరుతో అక్రమంగా సెక్రటరీ రుణాలు తీసుకున్నట్లు గుర్తించి కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. రైతుల పేరు మీద నకిలీ సంతకాలతో అక్రమాలకు పాల్పడ్డట్లు ఆరోపించారు. ఇలా మొత్తం 2 కోట్లకు పైగానే సెక్రటరీ సున్నం రాసినట్లు తెలుస్తోంది.
30 సంవత్సరాల నుంచి మాకు ఇందులో షేర్దానాలు అవి ఉన్నాయండి. మేము రొటేషన్ చేస్తున్నామండి, వాళ్ళు డిపాజిట్లు వేస్తున్నాం. అలాగే అగ్రికల్చర్ పర్పస్ కింద మేము లోన్లు అని అవన్నీ ఇవన్నీ తీసుకుంటున్నామండి. ఇవన్నీ ఒకటి ఒకటి తీస్తారంటే స్కామ్, పెద్ద స్కామ్ కింద కనపడుతుందండి. ఒక్కొక్కళ్ళు ఏమో 2 కోట్ల స్కామ్ అంటున్నారు.
రైతులు తీసుకున్న లోన్ల కోసం చెల్లించే సొమ్ము సెక్రటరీ తన సొంత ఫోన్ నెంబర్కు ఫోన్పే చేయించుకున్నారని చెబుతున్నారు. వీటిని సక్రమంగా జమ చేయలేదని ఆరోపిస్తున్నారు. ఈ వ్యవహారంపై అధికారులు విచారణకు సిద్ధమయ్యారు. అటు రాగోలపల్లి సహకార సొసైటీలో భారీ అక్రమాలు బయటకు రావడంతో ఇప్పుడు ఇతర సొసైటీల పరిధిలోని రైతులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఎందుకైనా మంచిదని సొసైటీలకు వెళ్లి తమ లోన్ల వివరాలు ఆరా తీస్తున్నారు.